మీ అందరికీ ఒక మిరాకిల్ లడ్డు చూపియనా? ఈ లడ్డు రోజుకొక్కటి తిన్నారంటే చాలు, మీ అందం ఆరోగ్యం మీ చేతుల్లో ఉన్నట్లే. మరి అది ఎలా చేసుకోవాలో ఏంటో చూసేద్దామా?
ఈ లడ్డులో మనము షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యాడ్ చేసుకోవట్లేదు. మరి లడ్డు అంటున్నావు, స్వీట్ ఎలా వస్తుంది అంటే నేను లాస్ట్లో చూపిస్తాను. నేను వీటన్నిటికీ బదులు ఒక స్వీట్నర్ని యాడ్ చేశాను. ముందుగా నేను ప్లేట్లో చూపిస్తున్న ఈ డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ వేసుకుంటున్నాను. ఎక్స్ట్రాగా కొన్ని పల్లీలు అయితే వేసుకుంటున్నాను. పల్లీలు వేసుకుంటే మనకి బయట తినే చిక్కీ టేస్ట్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. నాకు యూజువల్గా ఆ పప్పులన్నీ పంటికి తగులుతూ ఉంటే నచ్చదనమాట. అందుకని నేను బాగా మిక్సీకి అయితే పెట్టేస్తున్నాను. మిక్సీకి పట్టేసి మళ్ళీ గీలో అయితే రోస్ట్ చేసుకుంటాను. కొంతమందికి డ్రై ఫ్రూట్స్ని బాగా ఇష్టపడే వాళ్ళకి అలా పప్పులు పప్పులుగా ఉంటేనే ఇష్టము. సో మీరేం చేస్తారంటే చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆ తర్వాత ఘీలో వేయించుకొని లడ్డూలు పట్టేసేయచ్చు అనమాట. కానీ ఇలా పొడి చేసి పెట్టడం వల్ల ఏంటంటే మీ పిల్లలు ఒకవేళ డ్రై ఫ్రూట్స్ తినని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు ఉంటే ఏంటంటే అది అసలు డ్రై ఫ్రూట్ లడ్డూలాగా కూడా అనిపించదు పొడి చేసుకొని పెట్టుకున్నారంటే. నేను ఇందాక చెప్పినట్లు జాగరీ కానీ షుగర్ కానీ ఏం వాడట్లేదు కదా, దానికి బదులుగా ఖర్జూరాలని సీడ్ తీసేసి మంచిగా అయితే ఇట్లా ఆయిల్లో రోస్ట్ చేసుకుంటున్నాను. సో కొంచెం వేడిగా ఉన్నప్పుడే గీని తడుపుకొని అయితే లడ్డూలు చేసి పెట్టేసుకోవడమే, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు